శుభోదయం పిల్లలు, కూర్చోండి. పిల్లలు మొన్న మీరు తెలుగు గ్రాండ్ టెస్ట్ తెలు పిల్లలు మొన్న మీరు రాసిన తెలుగు గ్రాండ్ టెస్ట్ మార్కులు చెబుతాను వినండి. హారిక తొంభై ఐదు, స్వాతి తొంభై, పావని తొంభై, జ్యోతి యాభై. అవును జ్యోతి, ఏమైంది నీకు? ఈ మధ్య తరగతిలో మొదటి ర్యాంకులో మార్కులు వచ్చేవి. గ్రాండ్ టెస్ట్ వన్లో తొంభై ఆరు మార్కులు, గ్రాండ్ టెస్ట్ టూలో డెబ్బై మార్కులు వచ్చేవి. ఇప్పుడు ఏకంగా యాభైకి పడిపోయాయి. నువ్వు చదవడం లేదు ఎందుకు? ఈ ఈ మధ్య మౌనంగా ఏదో పోగొట్టుకున్న దానిలా ఉంటున్నావేంటి? పున్నమ నాటి జాబిల్లా వెలిగేవి నువ్వు అమావాస్య చంద్రుడిలా తయారవుతున్నావేంటి? అసలు ఏం జరిగింది నీకు?
మేడం మేడం గారు, జ్యోతికి వాళ్ళ ఇంట్లో మహారాష్ట్ర పనికి వెళ్ళిన వాళ్ళ మామయ్యతో ఈ నెల పరీక్ష ముందు పెళ్లి చేసేస్తారట. అతనికి అక్కడ వంట చేసి పెట్టిన వారు ఎవరూ లేరట. మళ్ళీ తిను టెన్త్ పాస్ అయితే వాళ్ళ మామయ్య కంట పెద్ద చదువంట. తను మాట తిను వినదట. అందుకే పరీక్షల ముందు పెళ్లి చేసేస్తారట.
అవునా? మరి అతని వయసు ఎంత?
ముప్పై సంవత్సరాలు మేడం.
ఏంటి, ముప్పై సంవత్సరములా? సరేలే జ్యోతి, బాధపడకు. నేను మీ ఇంటికి వచ్చి మీ అమ్మా నాన్నలతో మాట్లాడతాను, సరేనా?
మరుసటి రోజు.
ఎవరిదా ఫోనా?
అదేంటమ్మా చెట్టుకున్న కసురుకాయలు కోసేస్తాను, అసలు ఎవరు నీవు?
నేను జ్యోతి వాళ్ళ టీచర్ని.
అలాగుండండి.
ఏమమ్మా టీచర్ అమ్మ అంటున్నావు కదా, కసురుకాయలు తెంపకూడదని తెలీదా తల్లి?
ఏమైంది? ఇవి చూడటానికి బాగున్నాయి కదా, ఇవి తినటానికి పనికిరావా ఏంటి? నాకు బాగానే ఉన్నట్లు అనిపిస్తున్నాయి, మరేమి?
చూడటానికి బాగానే ఉంటాయి, ఇంకా మంచి కాయలు మారాలంటే ఇంకా కొన్ని రోజులు పడుతుంది. అప్పుడు ఆ ఫలాలు మనకి బలాన్ని ఇస్తాయి. ఎంత కష్టపడ్డానో ఎండ వాన అనక రక్షిస్తూ నువ్వు మొత్తం నాశనం చేసావు కదమ్మా.
అవునా? మరి మనం తినే పళ్ళకే సమయం కావాలని తెలిసిన నీకు నిండా పదిహేను సంవత్సరాలు నిండని పెళ్లికి పెళ్లి ఎలా చేద్దాం అనుకుంటున్నారు? జ్యోతి ఇంత చిన్న పిల్ల, మరి దీనికి పెళ్లి ఎలా చేద్దాం అనుకుంటున్నారు?
అలా అంటావేంటమ్మా? నా తమ్ముడు మహారాష్ట్రలో పనికి పోయాడు. వాడికి వండి పెట్టిన వారు ఎవరూ లేరు. మరి దీన్ని వాడి చేతిలో పెడితే మా గుండెల మీద భారం తగ్గుతాది.
అలాగుండవయ్యా.
వాడికి వండి పెడతాది. రెండు బాధ్యతలు తీరతాయి.
వండి పెట్టడానికి రేపటి మీ కంటి వెలుగైన ఈ ఆణిముత్యాన్ని వంట మనిషిని చేస్తున్నారా? ఒసే కాంతం, ఒసే కాంతం,
ఏమైంది ఏమైంది అలా అరుస్తున్నావు? పిడుగేదో మన ఇంటి మీద పడబోతున్నట్టు.
పిడిగంటావేంది? అంతకంటే ఎక్కువేనే. మన ఆశాజ్యోతి బతుకు బుగ్గిపాలు కాబోతుందేమోనని భయమేస్తుందే.
అలా అంటున్నావేంటి?
అవునే, దేవుడు మన పక్షాన ఉన్నాడు. మన జ్యోతి బతుకు బాల్యంలోనే ఘనమవకుండా దేవుడు కళ్ళు తెరిపించాడు.
అసలు ఏం జరిగిందో చెప్పు.
మన వెంకట్రావు ఉన్నాడు కదా, అధికారులు ఎంత నెత్తి నోరు కొట్టుకొని కిందటి సంవత్సరం తమ కూతురికి పెళ్లి చేయవద్దని చెప్పినా వినకుండా పెళ్లి చేశారు. ఇప్పుడు దాని అప్పుడు ఇప్పుడు అది కూతురిని కని కన్ను మూసింది. దానికి ఇప్పుడు పదహారు సంవత్సరాలు, పెళ్లి వయసు కాదు. అందుకే డాక్టర్ గారు ఎలా చెప్పారు, ఎలా జరిగిందని. ఇది ఇంటి చుట్టూ పోలీసులే.
వాళ్ళమ్మ అంత మాత్రాన జ్యోతి నా కొడుక్కి ఇవ్వనా ఏంటి? ఆ రోజుల్లో ఈ వయసులో పెళ్ళి అయ్యింది కదా, అలా అని నేను పోయానా ఏంటి?
నువ్వు ఎంతమందిని కన్నావు తల్లి?
ఆరుగురిని కన్నాను తల్లి.
ఎంతమంది బ్రతికారు?
అవునమ్మా, నేను ఆరుగురిని కన్నాను. అదే అడ్డాల్లో నలుగురిని పోగొట్టుకున్న పోగొట్టుకున్న తర్వాత ఇది దాని తమ్ముడే మిగిలారు. అదే తప్పు నా కూతురికి చేశాను. జ్యోతి ముగ్గురు బిడ్డల్ని కోల్పోయింది. చివరికి జ్యోతి ఒక్కటే మిగిలింది.
చూసారమ్మా, బాల్య వివాహాల నష్టం మన కళ్ళ ముందే ప్రత్యక్షమైంది కదా. మరి మన జ్యోతి బ్రతుకుని పెళ్లి చేసి చీకటిమయం చేద్దామా? చదివించి తన కళ్ళల్లో కాంతి రేఖలు ప్రసరింపజేద్దామా? తల్లి, నా బిడ్డను నేను చదివించుకుంటాను, నా బంగారు తల్లిని కాపాడుకుంటాను. పెళ్లి చేసి దాని బతుకు కోయనమ్మా కోయను. నా బంగారు తల్లిని కలెక్టర్ని చేస్తానమ్మా. నా బంగారు తల్లి ఇది. Thank you.
బాల్య వివాహాలు చేయడం వల్ల చట్టపరంగా ఏ శిక్షలు ఉంటాయి? ఇప్పుడు రక్షణ శాఖ అధికారి వచ్చి తన మాటల్లో తెలియజేస్తారు.
పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు బాల్య వివాహం చేసుకుంటే రెండు సంవత్సరాలు జైలు శిక్ష మరియు లేదా లక్ష రూపాయల వరకు జరిమానా విధించబడుతుంది. నిర్వహించే దర్శకత్వం వహించే వ్యక్తికి కూడా అదే శిక్ష విధించబడుతుంది.
బాల్య వివాహాలు చేసుకోవడం వల్ల ఆరోగ్యపరంగా ఏ సమస్యలు వస్తాయి, భవిష్యత్తులో తను ఏ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇప్పుడు తన మాటల్లో వైద్య శాఖ అధికారి తెలియజేస్తారు.
బాల్య వివాహాల వలన ఎదురయ్యే సమస్యలు: చిన్న వయసులో వివాహాలు చేయడం వలన ఆడపిల్లలు అనారోగ్యం పాలవుతారు. కాన్పు కష్టమవుద్ది. కాన్పులో కాన్పులో తల్లి పిల్లలు కోల్పోవడం జరుగుతుంది. శిశు మరణం అధిక శాతం. ఆడపిల్లలు మానసిక స్థితి దెబ్బతింటుంది.
బాల్య వివాహాలపై కొన్ని స్లోగన్స్.
బాల్య వివాహం వద్దు, చదువే ముద్దు.
బాల్య వివాహాలు వద్దు, బాల్య వివాహాలు చెయ్యవద్దు. ఆడపిల్ల ఆడపిల్ల బ్రతుకును నరకం చెయ్యవద్దు.
బాలికల చదువే ఇంటికి వెలుగు.
బాల్య వివాహం ఒక సాంఘిక దురాచారం.